దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మన కన్నీటిని నాట్యముగా మార్చేటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. ఒకవేళ మనం మీద నిందలు వేస్తున్నారేమో, నిందని ఘనతగా మార్చేటువంటి మన దేవుడు గొప్ప దేవుడు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మోడి బారినటువంటి జీవితాల్ని చిగురింప చేసేటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు మన దేవాతి దేవుడు. బైబిల్ గ్రంథంలో అనేక మంది మోడి బారిపోయినటువంటి జీవితాల్ని చిగురింప చేశాడు. ఆశ వదులుకున్నటువంటి జీవితాల్ని, నిందలు పడినటువంటి జీవితాల్ని దేవుడు ఏ విధంగా వెలిగించాడు, ఏ విధంగా వారి యొక్క కన్నీటిని నాట్యంగా మార్చాడు. నిజంగా మనకి చూస్తే బైబిల్ గ్రంథంలో సమూయేలు మొదటి గ్రంథంలో మనం చూస్తే మొదటి అధ్యాయంలోనే ఇక్కడ ఎల్కానా అతడు ఎఫ్రామీయుడైన సూపునకు పుట్టిన తోహు కుమారుడైన యెహీయేలునకు జననమైన యెరోహాము కుమారుడు. ఈ ఎల్కానాకి ఇద్దరు భార్యలు, ఒకరు హన్నా, రెండోది పెనిన్నా. వీరు ఏటాటా ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్తున్నారో, ఎల్ ఈ యొక్క పెనిన్నాకైతే బిడ్డలు ఉన్నారో, హన్నాకి బిడ్డలేరు. నిజంగా భార్య భర్తలకి వివాహమైన వివాహమైనటువంటి భార్య భర్తలకి బిడ్డలు పుట్టకపోతే గనక తగిన కాలంలో ఈ సమాజంలో ఆ యొక్క ఆ స్త్రీకి నిజంగా ఎంతో అవమానం కదండి. బైబిల్ గ్రంథంలో కూడా చూస్తే వృద్ధురాలైనటువంటి ఎలిజబెత్ గారు కూడా గర్భఫలం లేదు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ, వారు నిర్దోషులుగా ఉన్నారు దేవుని యొక్క దృష్టిలోను. ఆమె యొక్క అవమానాన్ని తీయటానికి, ఆమె యొక్క నిందల్ని ఘనతగా చేయటానికి దేవుడు వృద్ధాప్యంలో గర్భఫలాన్ని ఇచ్చాడండి. అంటే దేవుడు మన కన్నీటిని నాట్యంగా మార్చగలటువంటి శక్తిమంతుడండి ఆయన. ఆమె నిజంగా ఈ విధంగానే ఆమెకు సంతు లేకుండా చేసింది. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేశాను. ఆరు వచనంలో యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమె ఏం చేస్తుంది?
ఆమెను విసికి విసికించుటకై ఆమెకు కోపం పుట్టించుచు వచ్చెను. ఇలాగా కోపం పుట్టిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ మనలో కూడా ఇటువంటి పరిస్థితులు ఉంటే, అయ్యో నా పరిస్థితి ఏమిటి? కొంతమంది చూడండి, అయ్యో నాకు బిడ్డలు లేరే అని కృంగిపోతూ ఉంటారండి. దేవుని వాక్యం సెలవిస్తుందండి, నిందల్నే ఆయన నిందల్ని తీసివేసి ఇదిగోండి ఘనతనిచ్చేటువంటి గొప్ప దేవుడు. ఎక్కడైతే మనం తల కిందకి దించుకున్నామో అక్కడే తలని ఎత్తేటువంటి వాడండి. ఎప్పుడు దేవునిలో నీతిగా, న్యాయముగా, యథార్థముగా, పాపానికి దూరంగా ఉంటూను, పాపములో పడిపోయి పవిత్రమైనటువంటి జీవితం లేకుండా ప్రభువుకు దూరంగా ఉంటే కాదండి. ఒకవేళ అనుకోవచ్చు, నేను ఇవేమీ చేయట్లేదండి, దేవునికి దగ్గరగా ఉంటున్నాను అని అనుకోవచ్చు, అనవచ్చు, మంచిది. వాక్యం సెలవుస్తుందండి, తగిన కాలమందు నీ ప్రార్థన నేను ఆలకించింది. తగిన సమయం ఉంటుంది, there is a time. ఇక్కడ కూడా అన్నగారు కూడా దేవుని యొక్క సన్నిధిలో కండి, మనం ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిలో అడుగు పెడతామో హృదయపూర్వకంగా ఆయన్ని స్తుతించడానికి, ఆయన ఆరాధించడానికి, ఆయనకి విజ్ఞాపన చేయడానికి, ఆయనకి ప్రార్థన చేయటానికి, ఆయనకి మొక్కుకుంటాక మనం ఎప్పుడైతే వెళ్తామో మన పరిస్థితుల్ని మార్చేటువంటి గొప్ప దేవుడు అండి ఆయన. ఆమె వెళ్ళినప్పుడు ఆమె అంటుంది పదకొండవ వచనంలో, సైన్యములకు అధిపతియగు యెహోవా నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి. దేవుడు మన శ్రమను చూసి, మన కష్టాలను చూసి ఆయనేమి సంతోషించేటువంటి దేవుడు కాదండి. ఆయన ఎప్పుడు కూడా మనకు ఆలోచన పుట్టక మునిపే, మనకు తలంపు పుట్టక మునిపే, మన మనసులో మన నోటిలోంచి మాట రాకమునిపే ఆయన ఎరిగినటువంటి గొప్ప దేవుడండి ఆయన. నా శ్రమను చూచి నీ సేవకురాలు నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన ఎడలా వాని తల మీద క్షౌరపు కత్తి ఎన్నటికీ రానిక వాడు బ్రతుకు దినములన్నిటిను నేను వారిని యెహోవాకు నేను యెహోవా యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకుందండి. అవునండి, మనం ఏదైతే ఒక తీర్మానం తీసుకున్నామో, తీర్మానం చేసుకున్నామో అది నెరవేర్చుకుంటే దేవుడు ఇంకా బాహుగా బలంగా మనం ఆస్వాదిస్తాడండి. అన్న అన్నగారు తీర్మానం చే చేసుకుంది, ప్రభువా నాకు ఒక మగ పిల్లవాడిని ఇస్తే నీకే ప్రభువా నేను సమర్పించుకుంటాను. ప్రియ సహోదరి సహోదరు, చూసారా దేవుడు నిజంగా ఏం చేసిండి? అది ఆవిడ దేవుని సన్నిధిలోకి వచ్చి ఆమె పెదవులు మాత్రమే కదులుచుండి ఆమె స్వరము వినబడక ఉండెను గనుక, అంటే స్వరం రావట్లేదు. ఎక్కడండి? హృదయ వేదన, హృదయంలో కన్నీరండి.
ఏలీ గారు చూశారు. ఏలీ చూసుకుని, అయ్యో ఎంతవరకు నీవు మత్తురాలు ఎందుకు, నీవు ద్రాక్షారసము నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా, అన్నాది కాదు, నా ఏలినవాడు నేను మనోదుఖము గలదాననై. ప్రియ సోదరి సోదర, మనోదుఖము, మనసు అనే దుఃఖంలో, మనసు మనసులో నీకు దుఃఖం ఉందేమో, వేదన ఉందేమో, ఆవేదన ఉందేమో. ఇదిగోండి ప్రియ సోదరి సోదరుల, మన కన్నీటిని నాట్యంగా మారుస్తాడు. నిజంగా ఎప్పుడైతే కనుక ఈ విధంగా మాట్లాడిందో, నేను ద్రాక్షరసం మద్యమైన పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనిచున్నాను. ఎప్పుడైతే మన ఆత్మను దేవుని యొక్క సన్నిధిలో కుమ్మరిస్తామో, అందుకే మనం ప్రార్థన చేసినప్పుడు నీళ్లు కుమ్మరించినట్లుగా మన హృదయాన్ని కుమ్మరించాలండి దేవుని సన్నిధిలో. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంది, కుమారుని పొందుకుందండి. ఏదైతే దేవుని సన్నిధిలో వాగ్దానం చేసుకుందో, సమర్పించుకుందో, తీర్మానం తీసుకుందో అట్టి రీతిగానే చేసింది. సేవకుడు కూడా, నీ సేవకులైన నన్ను పనికి మలదానిగా ఎంచవద్దు, అత్యంతమైన కోప కారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీన్ని చెప్పుకొనుచుంటేనే అనగానే సేవకుడు అన్నాడు, ఇదిగో నువ్వు క్షేమముగా వెళ్ళు. ప్రియ సోదరి సోదర, రక్తస్రావంతో ఉన్నటువంటి స్త్రీ కూడా అయిపోయింది నా జీవితం అనుకుంది, మోడు బారిపోయింది నా జీవితం అనుకుందండి. మోడు బారిన జీవితాల్ని, మన యొక్క కన్నీటిని నాట్యముగా మార్చేటువంటి గొప్ప శక్తిమంతుడండి. అన్నగారు బిడ్డను పొందుకుంది. ఆ యొక్క రక్తస్రావంతో ఉన్నటువంటి పన్నెండు సంవత్సరాల నుంచి బాధపడుతున్న స్త్రీ కూడా స్వస్థతను పొందుకుంది. హిజ్కియా గారు కూడా అండి దేవుని సన్నిధి తట్టు తిరిగి, ప్రభువా నేను చేసినటువంటి కార్యాల మీద జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నా కన్నీటిని నాట్యంగా మార్చండి అయ్యా, దేవా నన్ను జ్ఞాపకం చేసుకోమన్నప్పుడు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్న గొప్ప దేవుడు అండి. ప్రియ సోదరి సోదరుడా, మనం ఏ విషయంలో కూడా మనం బాధపడకుండా భయపడకుండా దేవునికి దగ్గరగా మనం జీవిస్తే మోడు బారిన జీవితాల్ని చిగురింప చేసేటువంటి శక్తిమంతుడండి మన దేవుడు. ఈ దినాన ఒకవేళ ఆత్మీయంగా గనక నువ్వు వెనకబడుతున్నావేమో, అయ్యో నా ఆలోచనలు నీకు ఇష్టమైనటువంటి ఆలోచనలుగా ఉండలేదు ప్రభువా అని అనుకుంటున్నావేమో, నీ ఆలోచనలోనే నువ్వు కృంగిపోతున్నావేమో, నీ కుటుంబంలో పరిస్థితి సరిగ్గా లేదేమో, నువ్వు దేవునికి ఆత్మీయంగా నువ్వు జీవించినట్లయితే, ఆత్మీయత కలిగి దేవుని యొక్క మాటలు గనక నీ హృదయం అనే పలక మీద గనక నువ్వు రాసుకున్నట్లయితే, ప్రియ సోదరి సోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయన మన కన్నీటిని నాట్యంగా మార్చేటువంటి గొప్ప దేవుడు. వాక్యం సెలవిస్తుందండి, మన యొక్క ప్రతి ఒక్క బాష్ప బిందువును ఆయన తుడిచివేసేటువంటి గొప్ప దేవుడు అండి. ఆయన చూస్తూ ఊరుకుని ఉండేవాడు కాదండి ఆయన. మరి దినాన దేవుని యొక్క వాక్యం వింటూ కూడా మనం విడిచిపెట్టేవారిగా ఉండినట్లయితే దానివలన ఏమి ప్రయోజనం ఉంటుంది? ప్రియా సహోదరి సహోదరులారా, దేవుడు ప్రేమస్వరూపైన, కరుణా సంపన్నుడైన, దయగలిగినటువంటి వాడైన అన్నగారి పట్ల చేసినటువంటి గొప్ప కార్యము దేవుడు మన జీవితంలో ఏదైనప్పటికీ కూడా, ఒకవేళ ఆర్థికపరమైనటువంటి సమస్యల, అనారోగ్యాల, లేకపోతే కుటుంబంలో పరిస్థితుల, లేకపోతే ఆత్మీయంగా జీవించలేకపోతున్నావా, లేకపోతే నువ్వు పాపంలో కూరుకుపోయి పాపంలోంచి బయటకు రాలేనటువంటి ఆ స్థితిలో ఉన్నావా, లేకపోతే నీకు డబ్బు ఎంత ఉన్నా సరే నీకు తృప్తి కలగట్లేదా? వాక్యం సెలవిస్తుందండి. అయ్యో ప్రభువా, ఈ ధనము సమస్త కీడులకు మూలం అంటున్నావు కదయ్యా, ఈ ధనం నుంచి నన్ను దూరం చేయండి ప్రభా, నాకు శాంతి సమాధానం దయచేయండి ప్రభా, ఇదిగో నా కుటుంబ పరిస్థితి బాగాలేదంటే. ప్రియ సహోదరి సహోదరా, వాక్యాన్ని కనుక విని నువ్వు వాక్యానికి లోబడితే, వాక్యాన్ని అనుసరించి నువ్వు ప్రవర్తిస్తే ప్రతి పరిస్థితిని మార్చగలడండి. మనుషులైతే మనం ఏం చేయలేమండి. సేవకుడైనా సరే ఏమీ చేయలేడు. సేవకుడు ప్రార్థన చేయటమే ఆయన వంతు. కానీ కార్యము చేయవాడు దేవాతి దేవుడండి. ఏ పరిస్థితులైనా సరే మార్చగలిగేటువంటి, మార్చేటువంటి శక్తిమంతుడు మన యేసయ్య. కనుక ఈ సమయంలో ఒక్కసారి నిజంగా ప్రభువా నా పరిస్థితిని జ్ఞాపకం చేసుకోండి. ఆవిడంటుంది, ఇదిగో నీ సేవకురాలు నన్ను మరొక జ్ఞాపకం చేసుకొని. ఆయన మరిచే దేవుడండి అయినా, ఆయన కునికేటువంటి దేవుడైనా కాదండి. ఆయన కునుకడు, నిద్రపోడండి. ఇశ్రాయేల్ని కాపాడేవాడు కునుకుడు, నిద్రపోడు. ఆయన మనల్ని నిత్యము కూడా కాపాడేటువంటి దేవుడు, మన చుట్టూ ఉండేటువంటి దేవుడు. మరి ఆయన మనతో ఉండాలంటే, మనం ఆయనతో ఉండాలంటే వాక్యం సెలవిస్తుంది, మనం ఎప్పుడు కూడా ఆయన యొక్క మాటకు లోబడి విధేయత చూపిస్తూ వాక్యానుసారంగా జీవిస్తే, ప్రియ సోదరి సోదరులారా, మనం ఎంతసేపు ఈ లోకానుసారంగానే ఆలోచిస్తాం. ఆర్థికంగానా, ఆరోగ్యమా, ఏదైనా సరే గృహం లేదని. ప్రియ సోదరి సోదరా, మనకి ఈ జీవితమే కాదు మరొక జీవితం ఉందని నువ్వు దాని కొరకు కనుక నువ్వు ఆశ కలిగితే, నువ్వు నీ యొక్క ప్రతి ఒక్క బాష్ప బిందువును ఆయన తుడిచివేసి నీ కన్నీటిని నాట్యంగా మార్చి నీ పరిస్థితుల్ని మార్చగలిగినటువంటి శక్తిమంతుడు మనం అనేక మంది చూస్తున్నాం కదండి. ఈ దినాన మనం దేవుడు ఈ విధంగా నిలబెట్టాడంటే, ఇట్టి రీతిగా మనం ఉన్నామంటే దేవుని యొక్క కృప అండి. కనుక మనందరము కూడా దేవునికి దగ్గరగా జీవిస్తూ ఆయన ప్రతి ఒక్క కన్నీటిని నాట్యంగా మార్చేటువంటి శక్తిమంతుడు కనుక ఆయనకి దగ్గరగా జీవిస్తూ ఆయనలో మనం జీవించేవారు ఉందాం. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. అవును ప్రభా, మమ్మల్ని ప్రభా నువ్వు జ్ఞాపకం చేసుకునేటువంటి గొప్ప దేవుడు, నువ్వు మర్చిపోయే దేవుడు ఎంత మాత్రం కాదయ్యా. దేవా, అన్నగారి జీవితంలో నువ్వు చేసిన గొప్ప కార్యాలను బట్టి బిడ్డలు లేరని ప్రభా ఎంతో మనోవేదన చెందిందయ్యా. తండ్రి, తన యొక్క దుఃఖాన్ని ప్రభా, కన్నీటిని ప్రభా నాట్యంగా మార్చినట్టు గొప్ప దేవాని కొందనాలు. మా జీవితంలో మా అవసరతలేంటో మా అక్కర్లేంటో ఎరిగినటువంటి దేవుడు అయ్యా. నీ సహాయం ప్రభా మాకు మెండుగా అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.